కార్తీక పౌర్ణమి ఇది దేవతల దీపావళి పండుగ, దేవదీపావళి అని పిలుస్తారు. ఈ రోజుని శ్రీ మహావిష్ణువు మత్స్యవతారం ఎత్తారట. ఇక బృందాదేవి తులసి మొక్కగా అవతరించింది కూడా కార్తీక పౌర్ణమి రోజే. త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయుడు అవతరించింది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజేనని చెప్తారు. ఈ రోజుని కృతికా నక్షత్రంలో అర్ధనారీశ్వర రూపం అవతరించినట్లు చెప్తారు. ఆధ్యాత్మికంగాను, పౌరాణికంగాను, వైజ్ఞానికంగాను కూడా ఎంతో విశిష్టమైనది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఇలా కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని ఎందుకు అంటారో తెలిపే కథ శివ మహాపురాణంలో వర్ణించబడింది. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాశివుని అనుగ్రహం కలిగి వారి యొక్క తెలిసి తెలియక చేసిన మహాపాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. ఈ కథను విన్నంత మాత్రం చేతనే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, త్రిమూర్తుల ఆశీర్వాదం కలుగుతుంది, వంద అశ్వమేధ యాగాల ఫలితం లభిస్తుంది. మరి ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని ఎందుకు అంటారో తెలిపే ఆ అద్భుత కథను ఇప్పుడు తెలుసుకుందాం. కార్తికేయుని చేతుల మీదుగా తారకాసురుడు అంతమయ్యాక అతని ముగ్గురు కుమారులైన తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు తమ తండ్రి చావుకు బదులు తీర్చుకోవాలని అనుకుని ఇందుకొరకు వీరు శక్తులను సాధించడం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకుని మేరుపర్వత గుహలలోకి వెళ్ళి అక్కడ బ్రహ్మదేవుని కొరకు కొన్ని వేల సంవత్సరాలు కఠోరమైన తపస్సును ఆచరించారు. చివరకు బ్రహ్మదేవుడు వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి, మీ తపస్సుకు చాలా సంతోషించాను, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగాడు. అప్పుడు వారు, మాకు ఎవ్వరి చేత కూడా చావు ఉండకూడదు, ముసలితనమన్నది రాకూడదు, శత్రువులు మా చేతిలో నాశనం కావాలి, మూడు లోకాలలోని ప్రాణులు అందరినీ మేము చంపగలగాలి, చావు మా సమీపానికి కూడా రాకూడదు అని త్రిపురాసురులు బ్రహ్మదేవుడిని కోరారు. కాని బ్రహ్మ వారి కోరికను పూర్తిగా అంగీకరించకుండా ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి చావవలసిందే, దీనిని తప్పించుకొనుట ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ ఒక్క వరం తప్ప మరింకేదైనా వరంగా అడగండి, దేవతలకు కూడా సాధ్యం కాని శక్తియుక్తులు కావాలని కూడా అడగండి, ప్రసాదిస్తాను, అంతేగాని చావు లేకుండా మాత్రం వరం ఇవ్వలేను అని అన్నాడు. అప్పుడు త్రిపురాసురులు ఒక్కరొక్కరుగా ఈ విధంగా కోరటం ప్రారంభించారు. ముందుగా తారకాక్షుడు ఇలా కోరాడు.
ప్రభు, మేము అపరిమితమైన బలసంపన్నులం. మాతో సాటిరాగలవారు ఈ మూడు లోకాలలోనూ లేరు. కాని మాకు ఉండటానికి సరిపోయినంతటి నివాసమే లేదు. అందుకని నాకు ఒక పురం కావాలి. అది బంగారంతో నిర్మింపబడి ఒక రాజ్యానికి ఎన్ని హంగులు ఉంటాయో అన్ని హంగులు ఉన్న పురం కావాలి అని కోరాడు. తారకాక్షుని తర్వాత విద్యున్మాలి తనకు కూడా తారకాక్షుడి లాంటి ఒక పురం కావాలి అని కోరాడు. కానీ ఇది వెండితో నిర్మించినదై ఉండాలి అని కోరాడు. విద్యున్మాలి తర్వాత కమలాక్షుడు నాకు కూడా అలాంటి పురమే కావాలి, కానీ అది వజ్రంతో సమానమైన మరొక లోహంతో నిర్మించినదై ఉండాలి అని కోరాడు. ఈ మూడు పురాలు ఒకదానిపై ఒకటిగా ఉండి అదృశ్యంగా ప్రజలెవరికి కనపడని విధంగా ఉండాలి. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఇవి ఒక చోట కలవాలి. అలా కలిసిన సమయంలో పుష్కర ఆవర్తములు అను మేఘాలు వర్షించాలి. ఇలాంటి సమయములో శంకర భగవానుడు ఇంతవరకు ఏ లోకంలోనూ లేని విధమైన పవిత్రమైన రథాన్ని ఎక్కి మరింత చిత్రమైన బాణంతో మా పురాలను ఛేదించాలి. ఇందుకు వ్యతిరేకంగా జరిగితే మా పురాలు ఛేదింపబడకూడదు అని ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడిని కోరారు. మనసులో మాత్రం ఆ రాక్షసులు ఇలా అనుకుంటున్నారు, పరమేశ్వరుడు తమ ఆరాధ్య దేవుడు, తమ భక్తులను ఆ పరమశివుడు అస్సలు శిక్షించడు. కాబట్టి తమను చంపువారు ఎవ్వరూ ఉండరు. ఈ విధంగా మేము చిరంజీవులుగానే ఉండిపోతాం అని అనుకున్నారు. వారు బయటకు అడిగిన మాటలు విని మనసులో అనుకుంటున్న భావాలు తెలుసుకుని నవ్వుకుని మీరు కోరిన విధంగానే జరుగుగాక అని వరమిచ్చాడు బ్రహ్మదేవుడు. తరువాత బ్రహ్మదేవుడు మయాసురుడిని పిలిచి ఆ ముగ్గురికి వారు కోరిన విధమైన మూడు పురాలను నిర్మించి ఇవ్వమని ఆజ్ఞాపించాడు. మయాసురుడు ఆ విధంగానే నిర్మించి ఇచ్చాడు. స్వర్గలోకం, పాతాళ లోకాలతో పాటు మరి ఇంకే విధమైన లోకానికి తగ్గని రీతిలో సమస్త హంగులతో మయాసురుడు నిర్మించిన అదృశ్య రూపంలో ఉండు మూడు పురాలలో ఉంటూ లోకాలన్నిటినీ భయభ్రాంతులకు గురి చేయసాగారు ఆ త్రిపురాసురులు. త్రిలోకాలపైన, త్రిలోకవాసుల అందరిపైన అధికారాన్ని ప్రదర్శిస్తూ తమ తండ్రిని చంపిన పగను దేవతలపై తీర్చుకోసాగారు. అప్పుడు దేవతలకు దిక్కుతోచక ప్రతిసారి తమకి మొదటి దిక్కుగా ఉండే బ్రహ్మదేవుని వద్దకే వెళ్ళి ఈ త్రిపురాసురుల బాధను భరించలేకపోతున్నాం, వారి నుండి ఎలాగైనా విముక్తిని కలిగించే ఉపాయం చెప్పమని వేడుకున్నారు.
త్రిపురాసురులకు ఈ విధంగా వరాలను ప్రసాదించిందే నేను. ఈ విషయంలో తక్షణం నేను చేయగలిగింది ఏమీ లేదు. మీరు మహాశివుని వద్దకు వెళ్ళి ప్రార్థించండి. త్రిపురాసురుల అంతం అతని చేతిలోనే ఉంది అని చెప్పాడు. అప్పుడు దేవతలు బ్రహ్మ చెప్పిన విధంగానే పరమేశ్వరుని వద్దకు వెళ్ళి తమ గోడును చెప్పుకుని రక్షించమని పరమేశ్వరుణ్ణి పరిపరి విధాలుగా పూజించి ప్రార్థించారు. ప్రభు, త్రిపురాసురులను ఎవ్వరూ వధించలేరు, వారి వధ మీ వల్లే జరుగుతుంది అంటూ ప్రార్థించారు. అందుకు పరమేశ్వరుడు, దేవతలారా, కాని వారు నా పరమభక్తులు, వారిని నేను ఏ విధంగా శిక్షించగలను? వారు శైవధర్మాన్ని పాటించడంలో నియమం తప్పనివారు అని అన్నాడు మహాశివుడు. అందుకు దేవతలు ఈ విధంగా చెప్పారు. పరమేశ్వర, ఆ త్రిపురాసుర పురాలలో ఎప్పుడో ధర్మం నశించింది. విఘ్నేశ్వరుడిని ముందుగా పూజించటం, యజ్ఞాలు జరపటం, వ్రతాలు చేయటం, శుచిగా స్నానపానాదులు చేయటం, శివ, విష్ణు, సూర్యదేవులకు పూజలు చేయటం ఎప్పుడో మానేశారు. వారు నిత్యం మద్యం సేవిస్తూ సాంఘిక కట్టుబాట్లు లేకుండా అనాచారాన్ని పాటిస్తూ స్త్రీ పురుషులు విచ్చలవిడిగా తిరుగుతున్నారు అంటూ దేవతలు శివునికి బాగా అర్థమయ్యేలా వివరించారు. త్రిపురాసురులతో యుద్ధం ప్రకటించాల్సిన సమయం వచ్చేసింది అని చెప్పారు. అందుకు ఆ పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, నన్ను యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు నిజమే, కానీ నాకు ఒక దివ్యమైన రథం కూడా లేదు, సారథి కూడా లేడు, ధనుర్బాణాలు లేవు. మరి నేను వారితో ఎలా యుద్ధం చేయగలను అంటూ అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువుతో కూడిన దేవతలు అంతా విశ్వకర్మ చేత ఒక అద్భుతమైన రథాన్ని నిర్మింపజేస్తారు. ఆ రథం పూర్తిగా బంగారంతో చేయబడింది. దానికి రెండు చక్రాలుగా సూర్యచంద్రులు ఉన్నారు. పన్నెండుగురు సూర్యులు, పదహారు చంద్రకళలు ఈ చక్రాలకు ఆకులయ్యారు. ఆరు ఋతువులు రథానికి ఇరుసు అయ్యారు. ఆకాశం రథం పైభాగమయ్యింది. మందరాచలం రథంలో కూర్చునే స్థలమయ్యింది. అస్తాచలం నొగలు అయ్యింది. మహామేరు ప్రధాన స్థానమయ్యింది. సంవత్సరం రథానికి వేగమయ్యింది. ముహూర్తం తాడు అయింది. కలలు మేకులయ్యాయి. బ్రహ్మదేవుడు సారథి అయ్యాడు. ఓంకారం బ్రహ్మదేవుని చేతిలో కొరడా అయ్యింది. హిమవంతుడు ధనుస్సుగా, ఆదిశేషుడు ధనుస్సును కట్టిన అల్లే తాడు అయ్యాడు. శ్రీ మహావిష్ణువు బాణమయ్యాడు.
ఓంకారం బ్రహ్మదేవుని చేతిలో కొరడా అయింది. హిమవంతుడు ధనస్సుగా, ఆదిశేషుడు ధనస్సును కట్టిన అల్లే తాడు అయ్యాడు. శ్రీ మహావిష్ణువు బాణమయ్యాడు. అగ్నిదేవుడు ఆ బాణానికి మొన అయ్యాడు. నాలుగు వేదములు రథాన్ని లాగే గుర్రాలయ్యాయి. ఇలా సృష్టిలో ఎక్కడా లేనటువంటి మహా అద్భుతమైనటువంటి రథం నిర్మించబడింది. దేవతలందరినీ పశువులుగా మారి తన వెంట రావాలన్నాడు ఆ పరమేశ్వరుడు. యుద్ధం పూర్తయ్యాక యథారూపాన్ని ధరిస్తారు అని చెప్పాడు ఆ శంకరుడు. పరమేశ్వరుని ఆజ్ఞను అనుసరించి దేవతలంతా పశువులుగా మారి పరమేశ్వరుని వెంట నడిచారు. అప్పటి నుంచి పరమేశ్వరుడికి పశుపతి అని పేరు వచ్చింది. అప్పుడు ఆ పరమశివుడు సమస్త లోకాలలో త్రిపురాసురుల పురాలను వెతకసాగాడు. కాని అవి ఆయనకు ఎక్కడా కనపడలేదు. అప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడిని పూజించమని ఆకాశవాణి చెప్పింది. శివుడు అదేవిధంగా పార్వతీదేవిని తీసుకుని వచ్చి గణేశునికి అగ్రపూజ జరిపించాడు. ఈ పూజ పూర్తి అవ్వగానే పుష్కర ఆవర్తములు అను మేఘములు భీకరంగా వర్షించటం ప్రారంభించాయి. అప్పటికి త్రిపురాలు ఒక చోట చేరి వెయ్యి ఏళ్లు గడిచింది గనుక ఆకాశంలో అవి శివునికి దర్శనమిచ్చాయి. మహాశివుడు బాణం రూపంలో ఉన్న విష్ణువును ధనుసుకు సంధించి ఒకే వరుసలోకి చేరిన ఆ పురాలపైకి వదిలాడు. ఆ బాణం అత్యంత భయంకరంగా నిప్పులు కక్కుతూ వెళ్ళి ఒక్కో పురాన్ని కాలుస్తూ మూడు పురాలను కాల్చివేసింది. మూడు పురాలలోని తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు నేలకూలారు. నేలకూలుతూ ఉన్న సమయంలో తారకాక్షుడు ఆ పరమేశ్వరునితో ఇలా అంటున్నాడు. పరమేశ్వర, మేము మీకు పరమ భక్తులం, మీరు భక్తవత్సలురు అని మేము నమ్మాము. మమ్మల్ని ఎలా చంపగలుగుతున్నారు ప్రభు అని అడిగాడు. అందుకు పరమేశ్వరుడు, మీరు శైవ ధర్మాన్ని కాదు మానవ ధర్మాన్ని పూర్తిగా తప్పారు. మీ పురాలు నైతికంగా పతనమయ్యాయి. ఇతరులపై దౌర్జన్యం చేయటమే కర్తవ్యంగా మారాయి. మీరు కేవలం లోక కంటకులుగా మారారు. అందుకే మిమ్మల్ని వధించటం నాకు తప్పలేదు అని చెప్పాడు పరమేశ్వరుడు. అందుకు ఆ త్రిపురాసురులు, ప్రభు, మీ చేతిలో మరణించటం మాకు మహాభాగ్యం అంటూ ఆ అగ్నిలో కాలి బూడిద అయిపోయారు. త్రిపురాసురులు తనకు పరమ భక్తులైనప్పటికీ ధర్మం తప్పారు కనుక ఆ విధంగా వారిని అంతం చేశాడు ఆ పరమేశ్వరుడు.
ఇక జయ జయనాదాల నడుమ త్రిలోకాలు విజయోత్సవ ఆరాధనలు అందుకుంటూ పరమేశ్వరుడు సపరివారంగా కైలాసం చేరాడు. కాబట్టి ఆ మహాశివుడు ఈ ముగ్గురు రాక్షసులను సంహరించిన రోజు కార్తీక పౌర్ణమి కనుకనే దీనిని త్రిపుర పౌర్ణమి అని పిలవటం మొదలైంది. త్రిపురాసురుల సంహారం జరిగిన రోజు ఈ త్రిపుర పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ఆచరించే వ్రతాలలో కేదారేశ్వర వ్రతం ఒకటి. ఈ రోజు భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరుని రూపంలో ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈ రోజు ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రాలకు లోటు ఉండదు. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. మరి సిరి సంపదలను కలిగించి ఆ కేదారేశ్వర వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకరమైన నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహామునులతో ఇలా చెబుతున్నారు. ఓ మహానుభావుల్లారా, ఈ ప్రపంచ సృష్టికి మూలపురుషుడు భగవంతుడు శ్రీ సదాశివునకు నమస్కరిస్తూ సకల సంపదల్ని కలగజేసడి పూర్వం అనేకులచే అనుష్ఠింపబడిన శ్రీ కేదారేశ్వర వ్రతం యొక్క మహిమను ప్రజాక్షేమాన్ని కాంక్షించే చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం, పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. బోలాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానించి మనసులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే పరమేశ్వరుని శరీరంలో సగ భాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యింది. ప్రమద గణాల కైవార నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతీదేవిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. అప్పుడు సుర, గరుడ, కిన్నెర గణాలు, నారద, తుంబురులు, యక్ష గంధర్వులు, ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద, తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుణ్ణి కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివునికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయటం, అంతా శివుని చుట్టూ చేరటం పార్వతీదేవి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనికంతటికి కారణమేమిటని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి ప్రశ్నించింది. అందుకు ఆ పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి. పరమేశ్వరునికి ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన యోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతీదేవి. అందుకోసం పార్వతీదేవి అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచినాక సిద్ధుడి రూపంలో పరమేశ్వరుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. బోలాశంకరుడైన ఆ పరమేశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనిని కేదారేశ్వర వ్రతం అని పిలుస్తారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో ఆ స్వామిని ఆరాధిస్తే, తమ కోరికలను విన్నవించుకుంటే అవి వెంటనే శీఘ్రముగా నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతీదేవి తన కోరికను పరమేశ్వరునకు నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి ఆ పరమేశ్వరుల్లో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయింది. దీనిని కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అని పిలుస్తారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి ప్రసిద్ధమైనవి, సిద్ధి ప్రదాయకమైనవి. మహర్షులారా, ఈ వ్రతమును ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పసాగాడు సూత మహర్షి. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు.
ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బ్రతుకుతుండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబమంతా ఆ ధనంతోనే జీవితం సాగిస్తుండేది. భగీరథి, భాగ్యవతి ఇద్దరు అక్కా చెల్లెలు కూడా కట్టెలు ఏరుకోవటానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు క్రింద కూర్చుని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువగా వచ్చింది. అదంతా ఆ కేదారేశ్వరుని కరుణా కటాక్షమేనని గ్రహించారు ఆ ఆడపిల్లలిద్దరూ. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను ప్రార్థించారు. అందుకు ఆ వైశ్య దంపతులు ఇలా అంటున్నారు, బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయటానికి తగినంత సొమ్ము మన దగ్గర లేదు కదా. ఆ దేవదేవుడి కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అని అన్నారు. అందుకు ఆ అక్క చెల్లెళ్ళు ఇలా అంటున్నారు, అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానమని చెప్పారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అని అన్నారు అక్క చెల్లెళ్ళు. తల్లిదండ్రులు వారి మాటను అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్లి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవటానికి వెళ్ళి వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజను చేయటానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుడిని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులని తమలపాకులని భావించు. ఈ మర్రికాయలే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళని బూరెలు అని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరణాలని అనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు.
చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకుని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్య ఆనందాలను పొందారు. ఆ బంగారు పుల్లల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారిపోయాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెలలో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుంచి ఒకరు, పడమర దిక్కు నుంచి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకుని తీసుకువెళ్లారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడు వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా నోచుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు భగీరథయ్య. పట్టుతోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోమును నోచుకున్నాడు. దర్పం బాగా ఉంది, కాని భక్తి లేకపోవటంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తిరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవటం కూడా చాలా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ కాసింది. తల్లి కాకరకాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికిచ్చి నూకలు ఏమైనా తీసుకురా అని చెప్పింది. గంజి కాచుకుని తాగుదాము అని చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్లి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమలాడాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయలను కోయగానే వాటిలోంచి నవరత్నాలు రాలిపడినాయి. ఆ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య ఆ కాకరకాయలను పట్టుకుని నూకలికి వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకు ఎక్కడవి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకు కాసినాయి అని చెప్పాడు భగీరథయ్య. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అని అన్నాడు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టునున్న కాయలన్నిటినీ ఆ శెట్టికే అమ్మాడు.
ఇక పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయినాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతుంది. వాళ్ళకి ఏమి చెయ్యాలో పాల్పోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుడిని పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకుని రమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చుకు పెట్టి బిగించి దానిని తమ్ముడికిచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకివ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు భగీరథయ్య. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకుని ఒక పూటన్నా గడుపుకోవచ్చునని అనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముడిని చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముడిని ఇంట్లోకి తీసుకెళ్ళింది. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళటం, ఆమె గుమ్మడికాయ ఇవ్వటం, దానిని సరిపెట్టుకుందామని వెళుతుంటే గ్రద్ద దాన్ని కూడా తన్నుకుపోవటం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పినదంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలిజోడిలో మాణిక్యాలు పోసి కుట్టింది. వాటిని తమ్ముడికిచ్చి వీటిని ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా విప్పద్దు, విడిచిపెట్టవద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతో పంపుతుంది అనుకుని బాధపడ్డాడు భగీరథయ్య. అక్కగారిచ్చిన చద్దిమూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దు అని చెప్పడంతో కాళ్ళు కడుక్కోవటానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడా, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అని చెప్పాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది.
జరిగినదంతా చెప్పాడు భగీరథయ్య. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అని చెప్పాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగినదంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలనని వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బిచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయం అనుసారం ఈ వ్రతం చెయ్యాలి, అమ్మకు చెప్పి నోములు చెయ్యమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుడి దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో పడి భగవతారాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తుంది.